KTR Khammam tour లో ycp జెండాలు కనిపించాయి. brs శ్రేణులతో పాటు కొందరు ycp అభిమానులు ycp జెండాలు పట్టుకుని కేటీఆర్ కు స్వాగతం పలికారు. ఈ దృశ్యాలు ఆసక్తికరంగా మారాయి. రాష్ట్రాలు వేరైనా brs ycp మధ్య రాజకీయ స్నేహం ఉంది. ఇటీవల జగన్ పుట్టినరోజు సందర్భంగా వెలిసిన పలు ఫ్లెక్సీల్లో kcr, ktr ఫొటోస్ కూడా దర్శనమిచ్చాయి. కొంతకాలం క్రితం బెంగళూరులో జరిగిన ఒక ప్రైవేట్ కార్యక్రమంలో జగన్, ktr కలిసి పాల్గొన్నారు. రెండు పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ స్నేహాన్ని కొనసాగించాయి. ఇప్పుడు ఈ రెండు పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ వారి మధ్య ఉన్న రాజకీయ స్నేహం కూడా యథావిధిగా కొనసాగుతోంది. ఈ విషయానికి సంబంధించిన డీటెయిల్స్ ని మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు. నారాయణ.
ఖమ్మం జిల్లాలో brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పర్యటిస్తున్నారు. మరి కాసేపు ప్రస్తుతం ర్యాలీ కొనసాగుతుంది. మరి కాసేపట్లో brs కార్యాలయంలో సర్పంచులకు అభినందన సభలో పాల్గొనబోతున్నారు. దీనికంటే ముందే నిన్నటి నుంచి కూడా ఖమ్మంలో పాలిటిక్స్ మరింత హీటెక్కాయి. ఓవైపు ktr పర్యటన ఉండగానే ఆ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు ఐదుగురు రెండు రోజుల క్రితం కాంగ్రెస్ లో జాయిన్ అయితే ఈ రోజు మరో ముగ్గురు కార్పొరేటర్లు హైదరాబాద్ వెళ్లి మరి కాసేపట్లో జాయిన్ కాబోతున్నారు. ఇది ఒకవైపు ఈ పరిణామాలు జరుగుతుండగానే ktr కు ఖమ్మం జిల్లా సరిహద్దు చెక్ పోస్టు నాయకన్గూడెం గ్రామం వద్ద స్వాగతం పలికారు. ఈ స్వాగతం పలికే కార్యక్రమంలో brs కార్యకర్తలతో పాటు ycp అభిమానులు జెండాలు పట్టుకొని స్వాగతం పలకటం ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో ycp కి చెందినటువంటి కార్యకర్తలు అభిమానులు ఉంటారు, ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అభిమానులు ఉంటారు. ఎందుకంటే ఆంధ్ర సరిహద్దుగా ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో విభిన్నమైనటువంటి పాలిటిక్స్ అన్ని పార్టీలకు సంబంధించినటువంటి అభిమానులు కార్యకర్తలు ఉంటారు. కానీ ఈ రోజు brs ycp ఆ స్నేహపూర్వకంగా ఉంటున్నటువంటి ఈ సమయంలో ఈ పర్యటనలో ycp జెండాలతో ఆయనకి స్వాగతం పలకటం, దాని మీద జగన్ ఫోటోతో కార్యకర్తలు హల్చల్ చేయడంతో కొంత జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. మరి కాసేపట్లో ktr ర్యాలీగా సభా ప్రాంగణానికి చేరుకోబోతున్నారు.
Yes,
ఈ సభలో ktr కీలక వ్యాఖ్యలు చేసే అవకాశం ఉంది. జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మంత్రులు జిల్లా ప్రజా సమస్యలు, పార్టీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వైఫల్యాల మీద ఆయన స్పందించే అవకాశం ఉంది. ఇప్పటికే కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా చేరుకున్నటువంటి పరిస్థితి.
right right Narayana.